ఖమ్మం జిల్లా కూసుమంచిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎంత అవినీతి జరిగింది, ఎలా జరిగింది, దీనిపై కారకులు ఎవరు, దానికి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికలో ఉందన్నారు. అప్పటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు పేరుతో పాటు వారి ముఖ్యమంత్రి కేసీఆర్ పేరు కూడా పీసీ ఘోష్ ఇచ్చిన 665 పేజీల్లో వివరంగా ఉందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఆనాడు ఇది ఎనిమిదో ఇంత కట్టింది నేనే, దీనికి కర్త కర్మ క్రియ నేనే అని చెప్పిన కేసీఆర్ గారి మాటలని వారే కట్టారు, వారు ఉద్దేశపూర్వకంగానే ఇది చేశారు, వారి సూచనలు సలహాలతోనే ఇది ఇలా జరిగింది, దీనికి కారకులీరు, వారి మామ కళ్ళలో ఆనందం ఏదైతే చూడాలని వీరు తాపత్రయపడ్డారో దాన్ని అదే బాడీ లాంగ్వేజ్ కాకపోయినా దాన్ని కొంచెం అటుగా ఇటుగా సుమారు ఒక 20 సార్లు ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారి పేరు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పేరు ఒక 32.